congress ప్రభుత్వం ఇంకా సరిగా అమలు కాలేదు. గ్యారెంటీల గురించి ఏం మాట్లాడతాను రా నాన్న. నిజాయితీగా చెప్పాలంటే congress ప్రభుత్వం ఇచ్చినటువంటి, అంటే నేను first of all I'm Doctor Raghavendra Sharma. I'm not related of any kind of party. As a human, as a citizen, as a common man. నేను చెప్పేది ఏమిటంటే, congress ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజుల్లో వాళ్ళు చేయడానికి చాలా టైం పడుతుంది, చేయడానికి చాలా ఫండ్స్ కావాలి, చేయడానికి చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ కావాలి. అప్పుడే గ్యారంటీలు అమలయ్యాయా అని అడిగితే మనం చెప్పలేం కదా, అవ్వడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు అవ్వవు, we can't do that, అది అవ్వదు.
సో 6 గ్యారెంటీలతో పాటు 400 హామీలు కావచ్చు, లేదంటే ఈ రోజు మళ్ళీ తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీలని manifesto లో పెట్టి రిలీజ్ చేసింది గవర్నమెంట్, congress గవర్నమెంట్. సో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, లేదంటే బయ్యారంలో ఉక్కు కర్మాగారం కావచ్చు, ITIR project పునర్ప్రారంభం, ఇవన్నీ ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే హామీ అంటే రాష్ట్ర విభజనలోనే ఉన్నాయి. సో బీజేపీ ప్రభుత్వం వీటిని అమలు చేయాల్సి ఉండే, కానీ 10 సంవత్సరాల్లో వాళ్ళు అమలు చేయలే. ప్రతిపక్షంగా congress అడిగింది కూడా ఏం లేకుండే. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ manifesto లో పెట్టుకొని ఇదే హామీలుగా చెప్పుకుంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు ఖచ్చితంగా ఒక తండ్రిగా కొడుక్కి ఏమని చెప్తాను, అరే నువ్వు 10th class కనుక క్లాస్ ఫస్ట్ వస్తే ఇది ఇస్తాను, స్టేట్ ఫస్ట్ వస్తే ఇది ఇస్తాను అని చెప్తా. వాడు అయిన తర్వాత ఓ 2 నెలల రోజులు వాడు దానికోసం వెంటబడతాడు, వాడు మర్చిపోతాడు, నేను మర్చిపోతా. మన ప్రభుత్వాల పనితీరు కూడా ఓట్ల కోసము, ఎలక్షన్స్ కోసము.
అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ని దృష్టిలో పట్టుకొని ఓట్ల కోసం అడుగుతున్నారా
ఇప్పుడు 20 చెప్పారమ్మా, అందులో 20 అవ్వవు. అలా అని ఏవి అవ్వకుండా ఉండవు, ఏదో ఒకటో రెండో అవుతాయి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాము అంటే, ఈ రైతు రుణమాఫీ అనేది ఉంది. దాని మీద ప్రస్తుతం ఆ రుణమాఫీ ఎలా చేయాలనే దానికన్నా ఎవరు ఛాలెంజ్లు బాగా చేస్తున్నారనే దాని మీదే దృష్టి ఉంది. నువ్వు అది చేస్తే నేను ఇది చేస్తాను, ఇది మాఫీ చేసే విధానం మీద దృష్టి పెడితే అందరూ బాగుంటుంది, అందరూ దానికి తగిన విధంగా సలహాలు ఇస్తే బాగుంటుంది. అమ్మ ఒక్క మాట చెప్పనా?
సార్? రుణమాఫీ ఫస్ట్ 100 డేస్లో అంటే మీన్స్ ఆయన 6 గ్యారెంటీలు కావచ్చు, లేదంటే డిసెంబర్ 9 తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాక రుణమాఫీ చేస్తా, 2 లక్షలు తెచ్చేసుకోండి వెళ్ళి బ్యాంకులకు అన్నారు. సో 100 డేస్ లోపు కాలే, ఆయన ఎక్కిన తర్వాత కాలే. ఇప్పుడు మళ్ళీ ఆగస్ట్ 15 అని ఒక డెడ్ లైన్ పెట్టిర్రు. అప్పటిలోపన్నా అవుతుంది అనుకుంటున్నారా?
అలా చెప్పకపోతే ఎలాగమ్మా? ప్రభుత్వం మీద ఇంకా నిందలు వేస్తూనే ఉంటారు కదా, చెప్పాలి. చెప్పడంలో వచ్చే నష్టం ఏంటి? దానికి ఏమైనా ఖర్చు అవుతుందా? లేదు. ఇప్పుడు నేనున్నాను, సపోజు నేనని కాదు, ఏ కన్న తండ్రి అయినా రేపు మా అమ్మాయికి పెళ్ళి అంటాడు, అంటే రేపు అయిపోతుందా? అవ్వదు.
ప్రభుత్వ పథకం ఏది కూడా చెప్పిన సమయానికైతే బాగానే ఉంటుంది. అలా చెప్పిన సమయానికైతే ఇవాళ ఈ స్థలం ఇలా ఉండదుగా. దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి 20 ఏళ్ల క్రితం నేను నిక్కర్లు వేసుకున్నప్పుడు చెప్పారు, ఏమైంది ఇది? కాబట్టి I cannot say that it is a negative or I cannot say that it is a positive, but it is very clear. వాళ్ళ వాళ్ళ విధానంలో manifesto లో పెట్టడం అది వాళ్ళ బాధ్యత. అది చూసి గతాన్ని దృష్టిలో పెట్టుకొని వర్తమానాన్ని ఆలోచిస్తూ ప్రస్తుతానికి తగినట్టుగా ఆలోచించి ఓటు వేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది?
Public.
మనకు. ఆ రోజు మనకేమొస్తుంది అని ఆలోచించినన్ని రోజులు ఈ manifesto లు విడుదలవుతూనే ఉంటాయి. ఇన్నాళ్ల చరిత్రలో ఒక manifesto లో ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో మళ్ళీ వచ్చే manifesto లో డిజైన్ మారుతుంది, రంగు మారుతుంది, దాని పేరు మారుతుంది, కానీ కంటెంట్ మాత్రం అదే ఉంటుంది. So what I mean to say is manifesto డిజైన్లు మారినా ఎన్ని మారినా అవసరాలు మాత్రం అవే. అమ్మ ఏమీ లేనివాడు హ్యాపీగా ఉంటున్నాడు, ఆ రోజు ఏం దొరుకుతుందో అని. ఉన్నవాడికి ఆ వడ్డీ వస్తుందా లేదా అని కూడా. నలిగిపోయేది మాత్రం మధ్యతరగతి వాడే. ఆ మధ్యతరగతి వాడి కోసం పెట్టినవన్నీ కూడా ఏం చేశారు? వాటి మీద దృష్టి పెట్టాలి. ఎవరో ఎందుకు మీ పాత్రికేయులకే అది ఇస్తాం ఇది ఇస్తామని 10 ఏళ్ల కింద చెప్పారు, ఇచ్చారా?
Journalist.
ఎవరికన్నా ఇచ్చారా? ఒక్క జర్నలిస్ట్ కాలనీలో అంతా బడాబాబులు ఉంటారు, జర్నలిస్టులు మాత్రం ఉండరు. Am I right or not? You can verify.
Yes sir, right.
So కాబట్టి ఇప్పుడు congress ప్రభుత్వము 6 గ్యారంటీలు కాదు, 60 షూరిటీలు కాదు, 400 హామీలు కాదు, ఎన్ని తెచ్చినా ఎన్నికల గందరగోళంలో అట్టడుక్కి నలిగిపోయేది సగటు మానవుడే.
హామీలు.
ఓటరు ఓటు వేసేటప్పుడు బెనిఫిట్ ఉందా లేదా అని చూసినంత కాలం మనం ఇలానే ఉంటాం. తీసుకొని వేశాడు కాబట్టి అడిగే హక్కు వాడికి ఉండదు, నువ్వు అడిగావు నేను ఇచ్చాను కాబట్టి నన్ను ప్రశ్నించే హక్కు నీకు ఉండదు. ఇద్దరు సాయంత్రానికి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు.
Thank you sir.
Okay అమ్మా.